నమస్కారం, జగన్ బ్లాగ్స్ స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తుంది లేపాక్షి దేవాలయం. ఇది పూర్వపు అనంతపురం జిల్లా, ప్రస్తుతము సత్యసాయి జిల్లాలో ఉంది. బెంగళూరు నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఒక ఒకటిన్నర గంట సేపు ప్రయాణము. ఏదైనా కార్ తీసుకొని నేరుగా వచ్చామంటే, ట్రైన్లో పోవాలంటే మనం హిందూపురంలో దిగి ఏదైనా ఆటోను లేదా వెహికల్ తీసుకొని పోవాలి. మేమైతే నేరుగా బెంగళూరు నుంచి వచ్చాము. మాకు సుమారు ఒక రెండు గంటల సమయం వరకు పట్టింది. ఇప్పుడు మనము ఈ గుడి యొక్క శిల్పకళా వైభవం గురించి, దీని చరిత్ర గురించి మనం మాట్లాడదాం. ఈ లేపాక్షి అనే పేరు ఈ పట్టణానికి ఎట్లా వచ్చింది అంటే లే పక్షి అనే పదం నుంచి వచ్చింది అని చెప్తారు. ఇది రామాయణ ఇతిహాసం నాటి కథ. అప్పట్లో రావణుడు సీతాదేవిని అపహరించిన తర్వాత రాముడు తన భార్యను ఎత్తుక్కొని వచ్చేటప్పుడు ఈ ప్రదేశంలో ఈ రాబందు రెక్కలు కత్తిరించబడి పడిపోయి ఉంటుంది. రాముడు ఆ జటాయువు దగ్గరికి వెళ్ళి ఆ రాబందును లే పక్షి అని అంటాడు. ఎందుకు పడిపోయినావు అంటే, ఈ విధంగా సీతమ్మ వారిని ఎత్తుకొని పోయేటప్పుడు నేను అడ్డగించినాను స్వామి, నన్ను తన కత్తితో నా రెక్కలను కత్తిరించినాడు, అందుకు నేను ఇక్కడ పడిపోయినాను అని ఆ జటాయువు చెప్తుంది. అప్పుడు రాముడు లే పక్షి అనే దాన్ని అంటాడు కాబట్టి ఈ ప్రదేశానికి లేపాక్షి అని పేరు వచ్చింది అని ఈ స్థల పురాణం. మేము వెళ్తానే లోపల గుడికి వెళ్లకుండా గుడికి చుట్టూ ఒక కాంపౌండ్ వలన ఆనుకొని బ్రహ్మాండమైన ఒక ప్రహరీ కూడా ఆనుకొనేసి ఒక కట్టడం ఉంది. గుడి చుట్టూరు ఉంది ఈ కట్టడము. బహుశా ఆ రోజుల్లో వచ్చే యాత్రికులు కానీ భక్తులు కానీ ఇక్కడ ఉండి సేద తెచ్చుకునే దానికోసము, అక్కడ జరిగేటటువంటి ఏదైనా గుడి ఫంక్షన్స్ జరిగేటప్పుడు భక్తులు ఉండేదానికి బహుశా కట్టి ఉంటారు అని అనుకుంటూ ఉన్నాము. మేము దీన్ని అంతా చూసుకొని ఆఖరిలో దైవ దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ప్రధాన దేవుడు వీరభద్ర స్వామి వారు. వీరభద్ర స్వామి ఆలయంతో పాటు ఈ ఆలయం సముదాయంలో మిగతా రఘునాథ స్వామి వారు, దుర్గాదేవి, ఆ తర్వాత పరమేశ్వరుని యొక్క లింగము, ఇవన్నీ కూడా వేరే దేవుళ్ళు కూడా ఈ గుడి లోపల ఉన్నారు. ఇక్కడ ఉన్న ప్రధాన దైవము వీరభద్ర స్వామి. అసలు ఈ వీరభద్ర స్వామి జననం గురించి క్లుప్తంగా మీకు తెలియజేస్తాము అని అనుకుంటూ ఉన్నాను. దక్ష ప్రజాపతి కూతురే సతీదేవి. ఈమె శివుని యొక్క భార్య. వీళ్ళిద్దరూ వివాహం చేసుకోవడము దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోవడం కారణంగా ఒకసారి వీళ్ళిద్దరిని తన ఇంటికి పిలిచి అందరి ముందర అవమానం చేస్తాడు. దాంతో ఆమె పాపం ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ కోపంతో శివుడు తీవ్ర దుఃఖంతో తన జుట్టు నుండి ఒక కేశాన్ని పెరికి నేల మీద కొడతాడు. దాని నుంచి ఉద్భవించిన వాడే వీరభద్రుడు. ఆ తర్వాత భద్రకాళి. వీరభద్రుడు అగ్నిని నాశనం చేసేవాడు అని నమ్ముతారు. ఆకాశమంత ఎత్తు, కారు పేకపు ఛాయతో, పదుల కొద్దీ ఆయుధాలను ధరించిన చేతులతో ఆవిర్భవించిన వాడే వీరభద్రుడు. వీరభద్రునికి తోడుగా అవతరించిన శక్తి స్వరూపమే భద్రకాళి. దక్షవాటికను ధ్వంసం చేస్తూ ప్రమద గణాలతో అక్కడ వాళ్ళు విధ్వంసం సృష్టిస్తారు.
ఆ విధంగా దక్షుడు సం దక్షుని సంహరించి విజయ గర్వంతో వీరభద్రుడు కైలాసానికి బయలుదేరి వెళ్తాడు. ఇది క్లుప్తంగా వీరభద్రస్వామి చరిత్ర. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో వీరభద్రస్వామిని ఎక్కువగా నమ్ముతారు. ఈ ఊరు శ్రీకృష్ణదేవరాయల కాలంలో మిక్కిలి ప్రసక్తి గంది. విరూపణ నాయక, వీరన్న నాయక అనే ఇద్దరు గొప్ప వ్యక్తులు రాయలవారి ప్రతినిధులుగా ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తారు. ఈ ఊరి పక్కన ఉండే ఒక గుట్టే ఈ కూర్మశైలము. ఈ గుట్ట తాబేలాకారంలో ఉంటుంది కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. ఇక్కడ పాపనాశేశ్వరుడు ను శివుడు ప్రతిష్ఠుడై ఉన్నాడు. ఈ శివలింగాన్ని అగస్త్య మహాముని ప్రతిష్ఠించాడు అని చెబుతారు. మొదట ఇది గర్భగుడిగా మాత్రమే ఉండేదంటారు. ఋషులు అరణ్యములో తపస్సుకై వచ్చి ప్రశాంతంగా ఈ ప్రాంతంలో దేవుణ్ణి కొలిచేవారట. దండకారణ్యమును తాపసోత్తమ శరణ్యమని శ్రీకృష్ణదేవరాయల కాలానికి ముందు పోతనామాత్యుడు వర్ణించాడు. ఈ లేపాక్షి దండకారణ్యంలోనే ఉండేది. ఇక ఈ వీరభద్ర ఆలయాన్ని శాలివాహన శతకము పదహైదు పదహారవ శతాబ్దంలో విజయనగర ప్రభు అచ్యుతరాయల కాలంలో పెనుగొండ సంస్థానంలో కోశాధికారిగా ఉండే విరూపన్న కట్టించాడు అని చెప్తారు. ఇతడు రాజధనాన్నంతా వెచ్చించి రామదాసుకు చాలా ముందే ఈ వీరభద్రాలయం కట్టించాడు. అచ్యుతరాయలు విజయనగరానికి రమ్మని తాకీదు పంపిస్తే రాజు విధించే శిక్ష తానే చేసుకోవాలని కళ్ళు తీయించుకున్నాడట. ఆలయ నిర్మాణము మూడింట ఒక వంతు ఆగిపోవడంతో దీనికి కా ఇందువల్లే కారణము అని అంటారు. ఈ ఆలయ నిర్మాణం జరగడానికి ముందు ఈ స్థలము కూర్మశైలం అనే పేరు గల ఒక కొండగా ఉండేది. ఈ కొండపైన విరూపన్న పెనుకొండ ప్రభువుల ధనముతో ఏడు ప్రాకారాలు గల ఆలయంగా కట్టించాడు. ఇప్పుడు మిగిలి ఉంది మూడు ప్రాకారాలు మాత్రమే. మిగిలిన నాలుగు ప్రాకారాలు కాలగర్భంలో కలిసిపోయాయి అని అంటారు. ప్రాకారం గోడలు చాలా ఎత్తుగా ఉంటాయి. గోడల పైన బండల పైన కన్నడ భాషలో శాసనాలు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వేదిక అసంపూర్తిగా ఉంది. ఇది అప్పట్లో శివపార్వతులు కళ్యాణం చేసుకున్న మందిరంగా చెబుతారు. ఇది పిల్లర్స్ మాత్రము ఉన్నాయి కానీ రూఫ్ వేయలేదు. ఫండ్స్ షార్టేజ్ వల్ల ఆ రోజుల్లో ఈ పనిని అర్ధాంతరంగా ముగించారు అని చెబుతారు. మామూలుగా మనకు దేవుడు గుడి బయట నుండే కనిపిస్తాడు. వీరభద్రస్వామి ఉగ్రుడు కాబట్టి అతని చూపులు నేరుగా ఊరి మీద పడకూడదు అని గుడి ద్వారం కొంచెం కొంచెం పక్కగా ఉంటుంది. గుడిలోని పైకప్పు కలంకారీ చిత్రాలతో చాలా అందంగా ఉంటుంది. ఈ గుడికి ముఖ్య ఆకర్షణ మాత్రము వేలాడే స్తంభమే. దాని గురించి ఆ తర్వాత మీకు విపులంగా చూపిస్తాను.
ఈ గుడి ఆవరణలో ఉండే ఒక ఏకశిలపై ఈ విధంగా వినాయక స్వామి వారిని చిత్రీకరించారు. ఇంకొక సైడ్ ఉండే ఒక ఏకశిల మీద ఈ విధంగా ఒక శివలింగము, శివలింగం మీద ఆదిశేషుణ్ణి చాలా అందంగా చూస్తారు. దీన్ని ఇక్కడ నాగలింగము అని అంటారు. ఇక్కడ మీరు చూస్తున్న శివలింగము మూడు చుట్టలుగా ఉంటుంది మరియు ఏడు గుండ్లు గల నాగ ప్రభావళితో అలంకరించబడింది. ఇది నల్ల గ్రానైట్ తో చేసిన శివలింగం పైన ఈ నాగ ప్రభావళి ఆశ్రయ పందిరిని ఇస్తుంది. ఈ అందమైన ఏకశిల్పము పదహైదు అడుగులు పొడవు ఉంటుంది. భారతదేశంలో అతి పెద్దది ఇది. మొత్తం నిర్మాణము ఒక ఎత్తైన ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. ఈ నిర్మాణాన్ని ఆ రోజుల్లో సుమారు ఒక గంట ప్రాంతంలోనే మధ్యాహ్న భోజన సమయంలో అక్కడ ఉండే శిల్పులంతా కలిసి ఈ దీన్ని నిర్మాణం చేసినారు అని చెప్ ఈ ఏడు ముఖాల నాగలింగము నాగలోకంలోని ఏడుగురు గొప్ప నాగరాజుల గురించి చెప్తారు. సర్పరాజులు వాళ్ళు వచ్చి వాసుకి, తక్షక, కర్కోటక, పద్మ, మహాపద్మ, శంఖపాల మరియు కులిక అనే రాజుల యొక్క పేర్లతో ఈ శేషవాహనము ఉంటుంది. ఇక్కడ ఈ నాగలింగం వెనుక వైపే అసంపూర్తిగా ఉండేటటువంటి ఒక కళ్యాణ వేదిక మనకు కనిపిస్తుంది. ఆనాటి పరిపాలన చేసేటటువంటి రాజుల దగ్గర ఈ ఫండ్స్ షార్టేజ్ అవ్వడం వల్ల దీన్ని మధ్యలోనే నిలిపేసినారు అని చెబుతారు. ఇక్కడ ఉండే రాతి స్తంభాల మీద విగ్రహాలను చాలా అందంగా చిత్రీకరించారు. ఒక్కొక్క రాయి మనకు ఒక్కొక్క చరిత్రను మనకు చెబుతుంది. ఇది చాలా అందంగా ఉంటుంది. మనము ప్రతి ఒక్క రాయి దగ్గరికి పోతే ఆ రాయి మనతో మాట్లాడుతుందేమో, తన గురించి చెబుతుందేమో అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. చాలా అద్భుతమైనటువంటి నిర్మాణం ఇది.
ప్రధాన మందిరానికి వెలుపల సైడు రాతి మీద చెక్కబడిన సీతమ్మ పాదం కనిపిస్తుంది. దీన్ని అక్కడ పూజిస్తారు పవిత్ర.
ఇకపోతే విజయనగర సామ్రాజ్యంలో ఈ ప్రాంతాన్ని ఏలుతూ ఉన్న విరూపన్న తన మూగ కొడుకును ఈ ప్రదేశంలోకి తీసుకుని వచ్చి నయం చేసినాడంట. సర్వశక్తిమంతుడైన ఆ పరమేశ్వరునికి కృతజ్ఞతగా వీరభద్రస్వామికి ఆలయం నిర్ణయం కట్టాలని నిర్ణయం చేసుకొని ఇక్కడ నేను కట్టినాడు అని చెప్తారు. ఈ నిర్మాణం చుట్టూ కొన్ని ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణం మీద విరూపన్న ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తాడు. గుప్త నిధి ఉన్న ప్రదేశం గురించి అతనికి వెల్లడించడానికి చనిపోయిన అతని తండ్రి అతని కల్లో కనిపించినాడని చెప్తారు. ఇది వెలికి తీసి అక్కడ లభించిన ఆ నిధితో ఈ ఆలయ నిర్మాణము చేసినాడు అని చెప్తారు. అయితే ఆలయం పూర్తి కావడంతో విజయనగర సామ్రాజ్య అధికార మార్పిడిని చూస్తుంది. కొత్త పాలకుడు విరూపన్న యొక్క విధేయతను అనుమానిస్తాడు. అతను తన స్వార్థ అవసరాల కోసము రాజ్య సంపదనంతా దుర్వినియోగం చేస్తున్నాడేమో అని అనుమానపడతాడు. దానికి శిక్షగా విరూపన్నను అంధుణ్ణి చేయమని ఆదేశిస్తారు. ఈ వార్త విన్న ఆ నాయకుడు తన కళ్ళను తీసి గుడి గోడ మీద పడేస్తాడు. ఆలయ ప్రాంగణంలో గోడ మీద ఇప్పటికీ ఆ ఎర్రటి మరకలు మనకు కనిపిస్తాయి. ఈ ఆలయం యొక్క ప్రధాన గర్భగృహము ఒక ఏకశిలతో చెక్కబడింది. ఈ శిల నూరు అడుగుల ఎత్తు, యాభై అడుగుల వెడల్పు ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా గర్భగృహాల్లో ఒకటి. ఇక్కడున్న కళాఖండాలంతా కూడా భారతీయ శిల్పకళ యొక్క ఒక అద్భుతమైన శక్తివంతమైన సంస్కృతి, పురాణాల విలువలను ఇవన్నీ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాయి.
ఇప్పుడు మనం ప్రధాన ఆలయానికి కుడివైపున ఉండే ఒక ముఖ మండపంలో ఉన్నాము. దీన్ని నాట్య మండపం అంటారు, లేదా రంగ మండపం అని కూడా అంటారు. ఇది ఒక గొప్ప సభా మందిరము. ఇందులో డెబ్బై శిల్పకళతో కూడిన స్తంభాలు ఉన్నాయి. ఈ మండపము పైకప్పు నూరు రేకుల తామర పువ్వులతో చాలా అందంగా నిర్మించారు. దీన్ని శతపత్ర కమలము అని కూడా అంటారు. ఈ స్తంభాల మీద నృత్య రాణి రంభ చిత్రాలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. దీంట్లో డెబ్బై శిల్పకళలతో కూడిన స్తంభాలు ఉన్నాయి. వీటిలో పన్నెండు స్తంభాలేమో నాట్య మండపం మధ్యలో ఉన్నాయి. ఈ శిల్ప సౌందర్యాన్ని అంతా చూసేందుకు కనీసం అంటే మనకు ఒక గంట సమయం, తక్కువలో తక్కువ ఒక గంట సమయం పడుతుంది. దీన్నంతా చూసుకునేసి ఆ తర్వాత ప్రధాన ఆలయంలోకి మనము వెళ్దాము. ఆ తర్వాత నేరుగా ఆలయము ఎంట్రన్స్లో నుంచి లోపలికి గర్భగుడిలోకి వెళ్తానే మనము వీరభద్ర స్వామిని మనం చూస్తాము. చాలా కోపముతో ఉన్నటువంటి వీరభద్ర స్వామి ఉగ్ర రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. చాలా అందంగా శిల్పబడినటువంటి శిల్పం ఇది. మనం ఆలయం లోపల అడుగు పెట్టగానే చిత్రమైన చిత్రాలంతా కూడా రంగురంగుల చిత్రాలు మనకు కనిపిస్తాయి. విజయనగర సామ్రాజ్య చరిత్ర యొక్క సంగ్రహావలోకనం మనకి ఇక్కడ లభిస్తుంది. సంగీత విద్వాంసులు, సాధువుల బొమ్మలు, పార్వతీ పరమేశ్వరుల నుంచి లేపాక్షి ఆలయంలో ఈ పురావస్తు మరియు కళాత్మక వైభవాన్ని మనకు చాలా అందంగా చూపిస్తుంది. ఈ నిర్మాణ ప్రాముఖ్యతతో పాటు స్కంద పురాణం ప్రకారము ఈ ఆలయం ఒక దివ్య క్షేత్రము. మరొక మాటలో చెప్పాలంటే శివుని యొక్క ముఖ్యమైన యాత్రా స్థలం ఇది.
ఈ ఆలయ ప్రాంగణంలో మనము పురాతన శివలింగము, దాన్ని రామలింగము అని అంటారు. తర్వాత అక్కడి నుండి మనము రామనాథ స్వామి ఆలయము, తర్వాత సీతమ్మ దుర్గాదేవి వారి ఆలయము, ఇవన్నీ కూడా మనము ఈ ఆలయం లోపల మనం చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది దుర్గాదేవి గారి ఆలయం. ఇప్పుడు మనము రఘునాథ స్వామి వారిని దర్శించుకుంటూ ఉన్నాము. ఈ ఆలయానికి సంబంధించిన అత్యంత విశిష్టమైన విషయం ఏమంటే వేలాడే స్తంభము. శివపార్వతుల కళ్యాణం కోసము రిసెప్షన్ హాల్గా చెప్పబడే ఈ ప్రధాన హాల్లో ఇది ఉంది. ఈ లేపాక్షి ఆలయంలో డెబ్బై స్తంభాల్లో ఇది ఒకటి. ఇది దీని రహస్యం తెలుసుకోదానికోసము ఒక బ్రిటిష్ ఇంజనీరు దాన్ని తరలించాలని విఫల ప్రయత్నం చేస్తాడు. ఇది స్థానభ్రంశం అవుతుంది, అందువల్ల దాన్ని అక్కడి నుంచి నిలిపేస్తాడు. తరచుగా దీని కింద నుంచి బట్టలు కూడా వేసి ఇది ఖాళీగా ఉందా లేదా అని కూడా అక్కడ వచ్చినటువంటి భక్తులు దీన్ని టెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి దీంట్లో ఈ వేలాడే స్తంభం మాత్రము ఒక అద్భుతమనే చెప్పాలి. మొత్తము ఆ స్ట్రక్చర్ అంతా కూడా దాని మీదే ఉంది అని చెప్తారు. ఈ గుడిని సందర్శించడానికి ఒక మిత్రుడు మెక్సికో నుంచి వచ్చారు. వారి మాటలను మనం ఇప్పుడు విందాం.
I'm from Mexico.
Mexico.
Mexico. Yeah, now living in Bangalore. Bangalore for doing work.
Okay, you are working in Bangalore.
I'm, I'm I'm working in Bangalore right
Okay, okay. Now Mexico people are facing a lot of uh, problems now, sir, after uh, Trump coming.
now. Uh, well, no, it, it's not too bad, I, I would say. Yeah, but uh, I, I like uh, a lot of uh, India because it's uh, culture, people are very similar like in Mexico.
<laughs> Oh,
And food is very awesome. It's awesome in, in India. And well, I, I like to visit uh, all places in India.
uh, uh. Okay. You used to travel around uh,
Uh, yeah, well, let's say around Bangalore.
around Bangalore. Oh, this is the first time you are coming to Lepakshi.
Around Bangalore. Yeah, that's my first time.
You are single. You are co- come around.
Uh, no, no, no. I, I'm I'm married, sir.
Uh,
Uh, but my wife and also I have a kid. Uh, but they are in they are in Mexico.
oh, super. Okay. Here you came alone, sir.
Uh, well, uh, yeah, I have a, a friend who helped me to, to drive here.
Okay.
So yeah, so enjoying enjoying the temple, temple.
Okay. Okay. What's your uh, feeling after uh, looking into this temple, this culture, this sculp- sculptures, everything?
Yeah, it's uh, no, it's it's awesome. It's like uh, it's I I don't. It's amazing always to find new places. You, uh, you know, it's something I am amazing in India, how many temples, how many nice places can be around a place, and, and you know, I'm just amazed of the, the, the culture, the architecture, all the, you know, having having this old building and it's still here. Right? So uh, I'm, I am amazed and, and um, amazed of the Indian culture.
Oh, sure.
Yeah, yeah.
Thank you very much, sir. Thank you.
Yeah. Thank you.
Have a good day.
Thank you, sir. Thank you.
ఈ ఆలయాన్ని అంతా చూసుకునే దానికోసము సుమారు మనకు ఒకటిన్నర గంట సేపు మనకు పడుతుంది. ఒకటిన్నర గంట నుంచి రెండు గంటలు. ఈ ఆలయ దర్శనం అయిపోయేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మధ్యాహ్న భోజన వసతి కూడా ఉంది. పన్నెండు గంటలకు పెడతారంట. కాకపోతే ఆ టయానికి మేము అక్కడ లేదు. అక్కడ నుండి కొంచెం దూరంలో ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉండేటటువంటి నంది విగ్రహానికి ఇప్పుడు మేము చేరుకున్నాం. ఒక పెద్ద గ్రనైట్ శిల నుండి చెక్కబడి కూర్చున్న పొజిషన్లో ఉన్న ఒక పెద్ద నంది విగ్రహం మనకు కనిపిస్తూ ఉంది. ఇది పది మీటర్ల పొడవు, ఆరు మీటర్ల వెడల్పు కలిగిన ఏకశిలా విగ్రహము. దీని మీద నెక్లెస్సులు కూడా చాలా అందంగా చిత్రీకరించినారు. మనం దగ్గరికి వెళ్ళి చూసామంటే ఆనాటి శిల్పకళ ఆ వైభవము మనకు ఆశ్చర్యము కలిగిస్తుంది. నంది విగ్రహ నంది మెడలో ఉండే గంట దగ్గర నుంచి నందిని అలంకరించిన ఆ నగలు అవన్నీ కూడా మనకు ఒక అపురూపమైన ఆనందాన్ని, ఒక ఆశ్చర్యాన్ని మనకు కలిగిస్తాయి. చాలా అందంగా చెక్కబడింది ఇది. ఈ నంది విగ్రహాన్ని దర్శకు దర్శించుకున్న తర్వాత దీనికి సమీపంలోనే మనకు జటాయువు థీమ్ పార్క్ ఉంది. మనకి ఇక్కడి నుంచే చాలా బాగా కనిపిస్తుంది అది. సరే, ఇక్కడి నుంచి మేము జటాయువు థీమ్ పార్కుకు వచ్చాము. ఈ విగ్రహం యొక్క తల కొంచెం ఎక్కువ కోణంలో ఉంది. ఎందుకంటే ఇది గుడిలో ఉండే నాగలింగం వైపు చూస్తుంది అని అక్కడ ఉన్నటువంటి శాసనాలు మనకు తెలియచేస్తాయి. ఈ నంది విగ్రహం నుంచి ఒక ఐదారు నిమిషాలు మనము ప్రయాణం చేస్తామంటే మనకు జటాయువు థీమ్ పార్క్ వస్తుంది. జటాయువు అనేది ఇతిహాసంలోని రామాయణంలో ఒక పౌరాణిక పాత్ర. ఇది జటాయువు అనేది ఒక డేగ. రాముడి భార్య సీతను రాక్షస రాజైన రావణుడు అపహరించేటప్పుడు ఈ జటాయువు రక్షించేందుకు ప్రయత్నిస్తాడు. ఆ జరిగిన పోరాటంలో ఈ రాక్షస రాజు జటాయువు రెక్కల్లో దాన్ని నరికేస్తాడు. ఆ పక్షి రాముడికి జరిగిన సంఘటన వివరించే దానికోసము ఈ రాతిపై పడి సజీవంగా ఉండిపోతుంది అని నమ్ముతారు. రాముడు అక్కడికి వచ్చి ఆ పక్షిని చూసి లే పక్షి అని అంటాడు. అందువల్ల ఈ ప్రదేశానికి లేపాక్షి అని పేరు వచ్చింది అని చెబుతారు. చనిపోతున్న ఒక పక్షిని జీవన మరణ చక్రము నుండి విముక్తి పొందమని అతను ఆశీర్వదిస్తాడు. దీన్ని ఇక్కడికి వచ్చిన మన మెక్సికో మిత్రుడు ఏమని అడిగితే అతనికి నేను వివరించేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి చిన్న సందర్భం ఇది.
ఈ పైన చూపిస్తున్న విగ్రహాన్ని ఎక్కే దానికోసము మనము అక్కడ ఇనుపుతో చేసిన నిచ్చెన ఉంటుంది. దాన్ని ఎక్కి మనం పైకి పోవాల్సి ఉంటుంది. అక్కడ పైనకి వెళ్ళిన తర్వాత అక్కడ చల్లటి గాలి మనకు ఒక మంచి ఓదార్పునిచ్చినట్లుగా ఉంటుంది. అక్కడ ఆ గాలిని ఆస్వాదిస్తూ కొంచెం సేపు మేము అక్కడ గడిపాము. ఆ తర్వాత ఇదే ప్రాంగణంలో లేపాక్షి హస్తకళ విభాగం వాళ్ళు ఈ ఇన్స్టాల్ చేసిన ఒక మంచి అపురూపమైన అంగడి కూడా ఉంది. ఇది రకరకాలైన చెక్క బొమ్మలతో చాలా అందంగా ఉంది. ఇది జస్ట్ మేము విండో షాపింగ్ చేసినాము. చాలా బాగుంది, చూడవలసినటువంటి ప్రదేశము. రేట్లు అయితే మేమైతే అడగలేదు, కానీ వచ్చినటువంటి వాళ్ళందరూ చాలామంది విండో షాపింగే చేస్తూ ఉండడం అయితే నేను గమనించాను. అపురూపమైన చెక్కతో చేసిన శిల్పకళలు ఇక్కడ ఉన్నాయి. చూడవలసినటువంటి ప్రదేశం ఇది. ఇంతటితో మా లేపాక్షి యాత్రను ముగించుకొని బెంగళూరు బయలుదేరి వచ్చేసాం. Thank you.